Welcome back to our channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి కరెంటు పాలిటీలో భాగంగా రాష్ట్రపతి పాలన, వార్తల్లో నిలిచిన రాష్ట్రపతి పాలన గురించి తెలుసుకుందాం. మరియు ఇటీవల కాలంలో మణిపూర్ రాష్ట్రం ఎందుకు వార్తల్లో ఉందో తెలుసుకుందాం. మణిపూర్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన బీరేన్ సింగ్ గారు రాజీనామా చేశారు. అసలు ఎందుకు రాజీనామా చేశారు, మణిపూర్లో రాష్ట్రపతి పాలన ఎందుకు విధించారో మొత్తం దాని గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఏదైనా ఒక టాపిక్ వార్తల్లో నిలిస్తే ఖచ్చితంగా దానికి సంబంధించిన స్టాటిక్ కూడా తెలుసుకోవాలి, దాంతోపాటు కోర్ సబ్జెక్ట్ కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు మణిపూర్ రాష్ట్రం గురించి స్టాటిక్ కూడా తెలుసుకుందాం. మణిపూర్ రాష్ట్రం ఒక ఈశాన్య రాష్ట్రం, నార్త్ ఈస్ట్ స్టేటు. ఇది అంతర్జాతీయ దేశంతో సరిహద్దు పంచుకున్న రాష్ట్రం, మయన్మార్ దేశంతో సరిహద్దు పంచుకుంది. దీని రాజధాని ఇంఫాలు. అక్కడ సీఎం బీరేన్ సింగ్, బీజేపీ ప్రభుత్వం. బీరేన్ సింగ్ ఫిబ్రవరి తొమ్మిదిన రాజీనామా చేశారు. కొన్ని కారణాల వల్ల రాజీనామా చేసి గవర్నర్కు రాజీనామా పత్రాన్ని ఇవ్వడం జరిగింది. భారత రాజ్యాంగం ప్రకారం ఒక ముఖ్యమంత్రి రాజీనామా చేస్తే తన రాజీనామా పత్రాన్ని గవర్నర్ గారికి అందజేయాలి. అది ఏ ఆర్టికల్లో కింద కామెంట్ చేయండి. మణిపూర్ రాష్ట్ర గవర్నర్ అజయ్ కుమార్ భల్లా. బీరేన్ సింగ్ గారు అజయ్ కుమార్ భల్లా గారికి రాజీనామా పత్రాన్ని అందజేశారు. అసలు ఈ మణిపూర్లో ఎందుకు రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది, ఎందుకు బీరేన్ సింగ్ గారు రాజీనామా చేయడం జరిగింది? ఈ మణిపూర్ రాష్ట్రంలో గత కొన్ని రోజుల నుండి తెగల మధ్య వివాదాలు రావడం జరిగింది. కూకీ అండ్ మైతేయి తెగల మధ్య వివాదాలు రావడంతో ముఖ్యమంత్రి దాన్ని పరిష్కరించడంలో విఫలమయ్యి రాజీనామా చేశారు. గత కొన్ని రోజులుగా ఈ మణిపూర్లో ఇలా తెగల మధ్య వివాదాలు రావడం వల్ల మణిపూర్ క్రైసిస్ ఏర్పడింది. దాన్ని పరిష్కరించలేకపోవడం వల్ల బీరేన్ సింగ్ గారు రాజీనామా చేశారు. తర్వాత రాష్ట్రపతి పాలన గురించి తెలుసుకుందాం. రాష్ట్రపతి పాలననే కాన్స్టిట్యూషనల్ ఎమర్జెన్సీ అని, స్టేట్ ఎమర్జెన్సీ అని పిలుస్తారు. భారత రాజ్యాంగంలోని పద్దెనిమిదవ భాగంలో ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ను రా ప్రెసిడెంట్ రూల్ అని పిలుస్తారు. పద్దెనిమిదవ భాగంలో article three fifty two to three సిక్స్టీలో మూడు రకాల ఎమర్జెన్సీస్ ఉంటాయి. Article three fifty two national emergency, article three fifty six రాష్ట్రపతి పాలన president rule, article three sixty financial ఎమర్జెన్సీగా పిలుస్తారు. ఈ రాష్ట్రపతి పాలనను నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం సెక్షన్ తొమ్మిది ద్వారా గ్రహించడం జరిగింది. తర్వాత ఈ రాష్ట్రపతి పాలనకు సంబంధించిన ఆర్టికల్స్ గురించి తెలుసుకుందాం. ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ రాష్ట్రపతి పాలన కారణాలు. రాష్ట్రపతి పాలన విధించడానికి గల కారణాలు తెలుసుకుందాం. ఒక రాష్ట్రంలో రాజ్యాంగానికి విరుద్ధంగా పాలన జరిగినప్పుడు రాష్ట్రపతి పాలనను విధిస్తారు. ఆ రాష్ట్రపతి పాలన విధించినప్పుడు రాష్ట్రంలో శాసనసభ నిలుపుదల లేదా రద్దు అవుతుంది.
అయితే రద్దు చేయవచ్చు, లేదంటే నిలుపుదల చేయవచ్చు. కానీ కార్యనిర్వాహక శాఖను మాత్రం ఖచ్చితంగా రద్దు చేయాలి. ఎగ్జిక్యూటివ్ అసెంబ్లీ ఖచ్చితంగా రద్దు అవుతుంది. సో అక్కడ ముఖ్యమంత్రి పాలన రద్దయిన తర్వాత గవర్నర్ ద్వారా రాష్ట్రపతి ఆ రాష్ట్రంలో పరిపాలించుతాడు. తర్వాత శాసనాధికారాలన్నీ పార్లమెంటు ద్వారా జరుగుతాయి. అక్కడ ఇక రాష్ట్ర ప్రభుత్వానికి ఏ అధికారం ఉండదు. దీన్నే రాష్ట్రపతి పాలన అని పిలుస్తారు. కొనసాగించవచ్చు. Maximum years three years. తర్వాత ఈ రాష్ట్రపతి పాలన వల్ల ప్రాథమిక హక్కులపై ఎటువంటి రైట్ ఎఫెక్ట్ ఉండదు. ఫండమెంటల్ రైట్స్పై ఏ ఏ ప్రభావం ఉండదు. తర్వాత ఇది రాష్ట్రపతి ఇష్ట ప్రకారం రద్దు చేయవచ్చు. అంటే రాష్ట్రపతి అభిప్రాయం ప్రకారం ఉపసంహరించవచ్చు రాష్ట్రపతి పాలనను. తర్వాత Article three fifty six clause one గురించి చూద్దాం. ఒక స్టేట్లో రాజ్యాంగపరంగా రాష్ట్రంలో ప్రభుత్వం కొనసాగలేదని గవర్నర్ నివేదిక ఇచ్చినప్పుడు ప్రధానమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి సలహా మేరకు రాష్ట్రపతి అక్కడ రాష్ట్రపతి పాలనను విధిస్తారు. తర్వాత పార్లమెంటులో సాధారణ మెజారిటీతో ఆమోదించాలి. రాష్ట్రపతి పాలనను సాధారణ మెజారిటీతో ఆమోదించాలి ఖచ్చితంగా. ఒకవేళ అలా ఆమోదించకపోతే పార్లమెంటు సమావేశమైన రెండు నెలల తర్వాత ఖచ్చితంగా రాష్ట్రపతి పాలన రద్దవుతుంది. తర్వాత Article three fifty six clause three గురించి చూద్దాం. ఇన్ కేస్ ఒకవేళ లోక్సభ రద్దు అయితే, ఈ రాష్ట్రపతి పాలన జరిగినప్పుడు లోక్సభ రద్దు అయితే రాజ్యసభ ఆమోదిస్తే సరిపోతుంది. ఒకవేళ లోక్సభ రద్దు అయితే రాజ్యసభ ఒక్కటి మాత్రమే ఆమోదిస్తే సరిపోతుంది. కాకపోతే తర్వాత తిరిగి మళ్ళీ లోక్సభ ఏర్పాటైన తర్వాత ఒక నెలలోపు ముప్పై రోజుల్లోపు లోక్సభ ఖచ్చితంగా ఆమోదించాలి. ఒకవేళ అలా ఆమోదించకపోతే తిరిగి లోక్సభ సమావేశమైన వన్ మంత్లో ముప్పై రోజులలో ప్రెసిడెంట్ రూల్ రద్దు అవుతుంది. Next Article three fifty six clause four ప్రకారం ఈ రాష్ట్రపతి పాలన ఆరు నెలల వరకు కొనసాగుతుంది. ఆరు నెలలైన తర్వాత మళ్ళీ రెండు పార్లమెంటులోని రెండు సభలు ఆమోదిస్తేనే మళ్ళీ తర్వాత కొనసాగుతుంది. గరిష్టంగా మూడు సంవత్సరాలు. కానీ కంటిన్యూగా ఆరు నెలలకు ఒకసారి రెండు సభలు ఆమోదం పొందాలి. ఈ పద్ధతిని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చారు రాజ్యాంగంలో. తర్వాత అసలు ఈ రాష్ట్రపతి పాలన వల్ల జరిగే పరిణామాల గురించి తెలుసుకుందాం. ఈ రాష్ట్రపతి పాలన జరిగితే రాష్ట్రంలో గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ మరియు అసెంబ్లీ రెండు రద్దవుతాయి. తర్వాత ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో గవర్నర్ ద్వారా రాష్ట్రంలో అధికారాలు కొనసాగుతాయి. గవర్నర్కు సహకరించేందుకు ఇద్దరు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లను నియమిస్తారు రాష్ట్రానికి. తర్వాత రాష్ట్రానికి అవసరమైన ఏ బిల్లునైనా పార్లమెంటు మాత్రమే చేపట్టడానికి అధికారం ఉంది. రాష్ట్రానికి సంబంధించి ఏ బిల్లునైనా పార్లమెంటు మాత్రమే ప్రవేశపెట్టడానికి అధికారం ఉంది. తర్వాత ఆర్డినెన్స్కు సంబంధించి కూడా రాష్ట్రపతి మాత్రమే జారీ చేస్తాడు. రాష్ట్రానికి సంబంధించిన ఏ ఆర్డినెన్స్ జారీ చేయాలన్నా రాష్ట్రపతికి మాత్రమే అధికారం ఉంది.
తర్వాత ప్రెసిడెంట్ రూల్ ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్నిసార్లు విధించబడిందో తెలుసుకుందాం. మణిపూర్లో భారతదేశంలో అత్యధిక సార్లు రాష్ట్రపతి పాలన విధించబడిన రాష్ట్రం అంటే మణిపూరు. మణిపూర్లో పదకొండు సార్లు. తర్వాత ఉత్తరప్రదేశ్ పది సార్లు, తర్వాత జమ్మూ కాశ్మీర్ తొమ్మిది సార్లు, బీహార్ మరియు పంజాబ్లో ఎనిమిది సార్లు రాష్ట్రపతి పాలనను విధించారు. తర్వాత ఎక్కువ రోజులు ఎక్కువ రోజులు ఏ రాష్ట్రాల్లో విధించారు అంటే ఫస్ట్ జమ్మూ కాశ్మీర్ వస్తుంది, నాలుగు వేల ఆరు వందల అరవై ఎనిమిది రోజులు. ఎక్కువ సార్లు అంటే మణిపూరు, ఎక్కువ రోజులు అంటే జమ్మూ కాశ్మీర్. ఇక్కడ కన్ఫ్యూజ్ కాకండి, ఇలాంటి స్టేట్మెంట్ రూపంలో ఇస్తారు. ఎక్కువ సార్లు అంటే మణిపూరు, ఎక్కువ రోజులు అంటే జమ్మూ కాశ్మీర్. ఎక్కువ రోజులు అంటే జమ్మూ కాశ్మీర్, పంజాబ్, పాండిచ్చేరి. ఎక్కువ సార్లు అంటే మణిపూర్, ఉత్తరప్రదేశ్, జమ్మూ కాశ్మీర్. తర్వాత భారతదేశంలో మొత్తం నూట ముప్పై నాలుగు సార్లు రాష్ట్రపతి పాలనను విధించడం జరిగింది. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై ఒకటి జూన్ ఇరవై ఫస్ట్ పంజాబ్లో ఫస్ట్ పంజాబ్లో రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. తర్వాత ఇండియాలో అసలు ప్రెసిడెంట్ రూలు విధించబడని రాష్ట్రాలు ఎన్ని అంటే అవి రెండు. అందు ఒకటి తెలంగాణ, రెండు ఛత్తీస్గఢ్. తర్వాత రీసెంట్గా మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది కదా. ఇప్పుడు మణిపూర్ రాష్ట్రం గురించి తెలుసుకుందాం. మణిపూర్ రాష్ట్రం పంతొమ్మిది వందల డెబ్బై రెండు జనవరి ఇరవై ఒకటిన ఏర్పడింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు జనవరి ఇరవై ఒకటిన పంతొమ్మిదవ రాష్ట్రంగా ఏర్పడింది. ఈ మణిపూర్ రాష్ట్రంలో గల అసెంబ్లీ స్థానాలు మొత్తం అరవై. ఈ మణిపూర్ రాష్ట్రం రాష్ట్రంతో సరిహద్దు పంచుకున్న రాష్ట్రాలు
అస్సాం, నాగాలాండ్, మిజోరాం.
తర్వాత ఇందులో అసెంబ్లీ స్థానాలు అరవై, లోక్సభ స్థానాలు రెండు, రాజ్యసభ స్థానాలు ఒకటి. ఇది ఫ్రెండ్స్ రాష్ట్రపతి పాలన మరియు మణిపూర్ రాష్ట్రానికి గల సంబంధించింది. ఒకవేళ మీకు ఈ వీడియో useful అయినట్టయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ చేయండి. Thank you for watching.